మాకు రోడ్లన్నీ బాగుంటాయి సార్ మీ ప్రభుత్వం మాకు చాలా మంచి చేస్తాను సార్ ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి నువ్వు ఈ ఆటో రన్ చే పన్నెండేళ్ళు అవుతుంది సార్ ఏళ్ళ నుంచి ఆటోని చేస్తాను సార్ ఇంకా ఇంకేంటి విశేషాలు అన్ని బాగున్నాయి సార్ రోడ్లన్నీ సీసీ రోడ్ల ఒకప్పుడు అన్ని గురాలే సార్ అంత గ్రావెల్ రోడ్ ఉండి ఉన్నాయి సార్ ప్రభుత్వం వచ్చిన రెండు మూడు నెలల్లోపే మొత్తం అన్ని సిమెంట్ రోడ్లు సార్ సిమెంట్ రోడ్లు పైప్ లైన్స్ కానీ మాకు కరెంటు కరెంటు కానీ అన్ని అన్ని బాగున్నాయి సార్ మాకు మీ వెహికల్స్ అన్ని ఎలక్ట్రికల్ వెహికల్స్ గా మారిస్తే బాగుంటుంది సార్ ఆటోమేటిక్ ఇంటి దగ్గరనే మీరు కరెంట్ ఉత్పత్తి చేసుకోవచ్చు సోలార్ పెట్టుకొని అవును సార్ ఇంటి దగ్గరనే చార్జ్ చేసుకోవచ్చు డెబ్బై రూపాయల కరెంట్ తోనే మాకు రోజంతా రోజంతా గడుస్తా సార్ ఈజీగా అయిపోతుంది ఈజీగా ఉంటుంది సార్ అది అందరికి దీని అందరూ ఆటో డ్రైవర్స్ అందరికి అది ఇప్పిస్తాను నేను సార్ పేజ్ మేనర్ లో చేసి కన్వర్షన్ చేసేస్తాం సార్ అప్పుడు వాళ్ళు ఆనందంగా ఉంటారు బా ఎక్కువ ఆదాయం వచ్చే మార్గాలే ఆలోచిస్తున్నారు అవును సార్ ఆటో డ్రైవర్లు కానీ టాక్సీ డ్రైవర్లు కానీ పేదవాళ్ళకి గానీ కూలి పనులు చేసుకున్న వాళ్ళకి కానీ ఇప్పుడు మీ చేనేత కార్మికులు ఉన్నారు వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి ఎప్పుడు వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ అనే అవును సార్ అన్ని సార్లు మీరు ఓట్లు వేస్తారు ఎక్కడ చేనేత కార్మికులు ఉంటే అక్కడ మాత్రం అందరూ ఓకే చేస్తాను ఓట్లేస్తాను సార్ తీసుకునేవాళ్ళు సార్ ఇప్పుడు మనం మిత్ర అని ఒక యాప్ తీసుకొచ్చాం తీసుకొచ్చాము వాట్సాప్ గవర్నమెంట్ సార్ అవును సార్ ఏవో విన్నావు దాని గురించి విన్నా సార్ విన్నా సార్ విన్నావా సార్ వాళ్ళు మనకు వచ్చి ఆర్థిక ఏ పని కావాలన్నా అందులో అయిపోతాయి అవును సార్ అవును సార్ గ్యాస్ సర్వీస్ కావాలన్నా నెటివిటీ కావాలన్నా ఏ పని కావాలన్నా ఏదన్నా మాకు గవర్నమెంట్ నుంచి అప్లై చేయాలనుకున్నా కూడా దాంట్లో అప్లై అప్లై చేసుకోవచ్చు సార్ అప్లై చేయొచ్చు మీ విజన్ బాగుంటుంది సార్ మీ ఆలోచన కానీ మీరు అన్నిటి ముందే గ్రహించి ఆలోచిస్తారు సార్ మైక్రోసాఫ్ట్ కానీ హైదరాబాద్లో మీరు దానికోసం పోరాడినేది కానీ సార్ మీరు కలిసినది ని మీ ఇంటర్వ్యూలు కూడా సార్ చాలా ఉన్నాయి సార్ మేము చూస్తుంటాం మీరు మాట్లాడే విధానం కానీ మాకెంతో చైతన్యం సార్ మాకు ఇన్స్పిరేషన్ సార్ రోల్ మోడల్ సార్ మీరు భవిష్యత్తు బాగుండాలి అవును సార్ అంత ఐటీ కంపెనీలు కూడా వస్తున్నాయి ఇప్పుడు నీకు కొత్తగా మేము ఆన్లైన్ కోర్సెస్ కూడా పెడుతున్నాం చదువుకోమని అవును సార్ అవును సార్ ఎందుకు చదువుకోకూడదు సార్ మా డాడీ చనిపోయాడు సార్ సార్ ఇప్పుడు చదువుకోవచ్చు ఆన్లైన్లో ఆఫ్లైన్ లో చదువుకుంటే స్లోగా పని చేసుకుంటూనే పైకి రావచ్చు హండ్రెడ్ వంద కిలోమీటర్ దొరుకుతాయి సార్ టౌన్ వంద కిలోమీటర్ చుట్టుపక్కల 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 ఏమైనా పల్లెలకి అందుకుంటాయి సార్ హాస్పిటల్కి అందుకు వెళ్తాడు సార్ మాకు మాకు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా బాగుంది సార్ ఇక్కడ బడి డైలీ పిల్లలకు ఫుడ్ అంతా బాగుంది సార్ ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రాణం వస్తుంది జమ్మల ముడుగు ఇక్కడ పొద్దుటూరు ఇదంతా పల్లెలు సార్ అన్ని డెవలప్ అవుతాయి సార్ అన్ని డెవలప్ అవుతాయి ప్రాంతంలో చిరకాల వాంచ హౌసింగ్ ప్లాంట్ రావాలని ఏరియా ఏరియాలో అందుకే ఇప్పుడు రాయలసీమ స్టీల్ ప్లాంట్ని పేరు పెట్టి సార్ పని ప్రారంభించారు ఇంకా స్పీడప్ చేస్తాను సార్ అన్ని క్లియరెన్స్ చేస్తున్నాం ఇచ్చేస్తున్నాను రెండు వేల ఇరవై ఎనిమిదికంతా ఫేజ్ వన్ రావాలి వన్ మూడేళ్ళు మూడేళ్ళలో ఇంకేంటి విషయాలు చెప్పు సార్ అంతా బాగుంది సార్ అందరినీ బాగా చూసుకుంటున్నారు అందరికీ అన్ని పథకాలు దీపం పథకం కానీ తల్లికి వందనం కానీ అన్నీ బాగా అందుకుంటున్నాయి సార్ రేపే అన్నదాత సుక్తి రైతులకు కూడా ఇస్తున్నాం సార్ ఏడో తారీఖు నుంచి మీకు కూడా సార్ ఐదు వందల యూనిట్లు పవర్ లోమ్కి పవర్ లోన్ సార్ రెండు వందల యూనిట్లకి హ్యాండ్ లోమ్స్కి ఉచిత కరెంట్ కూడా ప్రారంభిస్తాం సార్ అదే మరి మీరు నేసే వస్త్రాలపైన జిఎస్టి కూడా ఉండదు సార్ అది ఎంతైనా గవర్నమెంటే కట్టుంది దానివల్ల మీకు ఆ డబ్బులు కూడా మీకు వస్తాయి అందుకే మనం తీసుకున్న కార్యక్రమాలన్నీ పేదవాళ్ళ కోసం తీసుకున్నాం సార్ చూసా అన్న క్యాంటీన్ పెట్టి పేదవాళ్ళకు భోజనం పెడుతున్నాం నెలవారుగా ఇప్పుడు మీ అమ్మ ఉంది అమ్మకు పెన్షన్ సార్ అమ్మకు ఇప్పుడు మీ అన్న కొడుకున్నాడు తరగతి అవును సార్ ఇమీడియట్ గా పదహైదు వేల రూపాయలు డబ్బులు ఇస్తున్నాం రేపు ఒక అమ్మాయి ఉంది ఆ అమ్మాయి పెద్ద అయింది అని కొన్ని కూట పెరిగిపోతే ఆ అమ్మాయికి కూడా సార్ అట్లా అందరినీ కవర్ చేసి గ్యాస్ ఇచ్చాము రేషన్ ఇస్తున్నాం అన్ని కూడా అనమాట అన్ని వర్గాలకి న్యాయం చేయాలి ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా చేయడం కోసం ఈ కార్యక్రమాలన్నీ చేస్తాం ఆర్థిక ఇది కూడా తగ్గాలి అసమానతలు తీసుకొచ్చాను కొత్తగా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని సార్ మీలాంటి కుటుంబాన్ని ఒక బాగా డబ్బులు ఉండేవాళ్ళు దత్తత తీసుకుంటే సార్ వాళ్ళు చేయూతనిస్తారు నేను కష్టపడేది సంపాదించేది పేదవాళ్ళ కోసం అవును సార్ తిరిగి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆ డబ్బులు మీకే మీకేజారా అవును సార్ అవును సార్ ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా అవును సార్ రూపాయ పేదవాడు పేదవాడిని తిననే ఉండాలని మీ విజయం సార్ ఇది రేపు రాబోయే రోజుల్లో మీ ఆదాయం పెంచుకుంటూ పెంచుకుంటూ ఆర్థిక అసమర్థత తగ్గాలి పేదవాడికి బనుకుడికి అవును సార్ ఇప్పుడు ఏంటంటే పాత వ్యవస్థలో బనుకులు మాత్రం వెనుకులు అయిపోయేవాళ్ళు అవును సార్ రాజకీయ నాయకులు మొత్తం ప్రజాదరణ దోచుకునేవాడు పేదవాడికి మాత్రం పట్టించుకునే దిక్కు లేకుండా పోయింది అవును సార్ ఇప్పుడు నేను దాన్ని స్ట్రీమ్ లైన్ చేస్తాను సార్ అభివృద్ధి సంక్షేమం సంపద సృష్టిస్తాను వచ్చిన సంపద మళ్ళా పేదవాళ్ళకి వాళ్ళకి వాళ్ళు వాళ్ళని ఆర్థికంగా పైకి తేవడం అవును సార్ నిరంతరం ఆదుకుంటూ ముందుకు పోవడం అవును సార్